హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు రావాల్సినటువంటి డిఏ అరియర్స్కి సంబంధించి పూర్తి లిస్ట్ అయితే వీడియోలో తెలుసుకుందామండి. వారికి ఎప్పటి నుంచి డిఏలు రావాలి, ఎన్ని డిఏలు రావాలి, ఎన్ని నెలల అరియర్స్ రావాలనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకి సంబంధించి ఇప్పటి వరకు కూడా 10 డిఏలు 200 నెలల అరియర్స్ అయితే పెండింగ్లో అయితే ఉన్నాయండి. ముఖ్యంగా వీటికి సంబంధించి 1/7/2018కి సంబంధించి 30 నెలల అరియర్స్ అయితే రావాలి. అదేవిధంగా 1/1/2019కి సంబంధించిన 31 నెలల అరియర్స్ అయితే రావాలండి. ఇక 1/7/2019కి సంబంధించి అరియర్స్ అయితే 30 నెలల అరియర్స్ అయితే రావాలైతే ఉందండి. ముఖ్యంగా 2020-21కి సంబంధించి అంటే కరోనా టైంలో ఫ్రీజ్ కావడం అయితే జరిగిందండి, అంటే నిలిపివేయడం అయితే జరిగింది కరోనా కారణంగా. వాటికి సంబంధించి కూడా 24 నెలలు, 18 నెలలు, 12 నెలల వరకు కూడా రావాల్సి అయితే ఉందండి. అదేవిధంగా 1/1/2021కి సంబంధించి కూడా 6 నెలల అరియర్స్ అయితే రావాల్సి ఉంది. అదేవిధంగా 1/1/2022కి సంబంధించిన డిఏ 18 నెలల అరియర్స్ అయితే రావాల్సి ఉంది. 1/7/2022 డిఏతో 16 నెలల డిఏ అరియర్స్ అయితే జమ కావాల్సి ఉంది. 1/1/2023కి సంబంధించి కూడా 15 నెలల అరియర్స్ రావాలి. 1/7/2023కి సంబంధించి కూడా 12 నెలల అరియర్స్ అయితే రావాలండి. మొత్తంగా ఈ విధంగా మొత్తానికి ఇవన్నీ కూడా కలుపుకుంటే మనకి 10 డిఏలకి 200 నెలల అరియర్స్ అయితే మనకి రావాల్సి అయితే ఉందండి. ప్రభుత్వం వీటిని ఖచ్చితంగా జమ చేస్తుందండి. కొత్త ప్రభుత్వం పెండింగ్ బకాయిలకు సంబంధించి శ్వేతపత్రం విడుదలైన వెంటనే వీటికి షెడ్యూల్ని అయితే ఏర్పాటు చేస్తుంది. గత ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్ కంటే, అంటే ఆ షెడ్యూల్ కాకుండా ఈ ప్రభుత్వం షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత విడతల వారీగా అయితే ఈ అరియర్స్ అనేటివి జమ అవుతాయి అన్నది ఒక అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా వీటన్నిటికీ సంబంధించి సీనియర్ ఉద్యోగులకైతే 4 లక్షల పైమాటే ఈ యొక్క అరియర్స్ రావాల్సి అయితే ఉంది. జూనియర్ ఉద్యోగులకైతే 2 లక్షల పైమాటే రావాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి ఉద్యోగ పెన్షన్లు ఈ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి ఏ అవసరానికైనా కూడా ఉపయోగపడుతుంది కాబట్టి వారి అత్యవసరాలకి అన్ని దానికి కూడా ఈ డబ్బులు అనేది ఎంతో అవసరం కాబట్టి వారైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక 2 నెలలు అయితే మనకి రేపు నెలలోనే ఈ షెడ్యూల్ అనేది విడుదలవుతుంది కాబట్టి తొందరగా ఈ బకాయిలు అనేటివి జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.